డెబ్బై డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మన తాలూకా తెలుగుదేశం కుటుంబ సభ్యుల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మన ఎన్టీ రామారావు పార్టీ స్థాపించిన తర్వాత తొమ్మిది నెలల్లోనే ముఖ్యమంత్రి అయిన పార్టీ ఏదప్ప అంటే ఒక తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఈ రోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఆ పార్టీని ఎన్టీఆర్ తదంతరం మన చంద్రబాబు నాయుడు గారు భుజ స్కంధాల పైన వేసుకొని ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ ఒక డిసిప్లిన్ పార్టీగా గుర్తించి ప్రతి ఒక్కరు ఆ పార్టీనికి అండదండగా ఉంటున్న మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులైతేనేముంది ప్రతి ఒక్కరూ చాలా అం- చాలా కట్టుబడి ఆ పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ ఆ పార్టీని లోకేష్ అన్న పాదయాత్ర చేస్తున్నప్పుడు అయితేనేముంది, మన చంద్రబాబు బస్సు యాత్ర చేస్తున్నప్పుడు అయితేనేముంది, ప్రతి ఒక్కరు నాయకులు అయితేనేముంది కార్యకర్తలు అయితేనేముంది కంటికి రెప్పలా కాపాడుకొని వచ్చి ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీని కనుమరుగయ్యేటట్లా చేసిన పార్టీ ఏ పార్టీ అంటే ఈ రోజు తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఈ రోజు సభాముఖ్యంగా తెలియజేసుకుంటున్నా. అదే విధంగా ఈ పార్టీలో ఒక డిసిప్లిన్ అని చెప్పి నేను ఎందుకోసం చెప్తున్నానంటే నే- కొద్ది రోజుల కిందే ఒక భారతి గురించి మాట్లాడిన ఒక టీడీపీ సభ్యత్వం కలిగిన ఒక కార్యకర్త అనవసరంగా మాట్లాడినని చెప్పి ఆ కార్యకర్తని సస్పెండ్ చేస్తూ జైలుకి పంపించిన పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. కానీ ఆలూరు నియోజకవర్గంలో మాత్రము నోరు అదుపు తప్పి అదుపు లేకోకుండా మాట్లాడుతున్న వైఎస్ఆర్సీపీ నాయకులకి చెప్తున్నా నేను ఈ రోజు మాకు డిసిప్లిన్ ఉంది కాబట్టి మేము ఎవరు మాట్లాడలేకపోతున్నాము. ఈ రోజు నుండి చెప్తున్నా, మా కార్యకర్తలను అయితేనేముంది, మా నాయకులను అయితేనేముంది, మా అధ్యక్షులు అయితేనేముంది, ఎవరినైనా కూటమి సభ్యులను ఎవరినైనా మాట్లాడితే మాత్రము నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే మేమందరం టీడీపీలో ఉన్న నాయకులు అయితేనేముంది, ఇక్కడ ఉన్న కార్యకర్తలే ఉంది, ఒకరికొకరు అండగా ఉంటూ ప్రతి ఒక్క మా- మా పార్టీని బలోపేతం చేసుకోవడానికి మేమందరం కృషి చేస్తూ రేపు వచ్చే ఎలక్షన్ లో వైఎస్ఆర్సీపీ రాష్ట్రంలో ఎలాగైతే కనుమరుగైపోయిందో ఈ ఆలూరు తాలూకాలో కూడా ఒక్క సీటు కూడా వైఎస్ఆర్సీపీ సర్పంచ్లు అయితేనే ఉంది, ఎంపీటీసీలు అయితేనే ఉంది, జడ్పీటీసీలు అయితేనే ఉంది, ప్రతి ఒక్కటి టీడీపీ కైవసం చేసుకుంటుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇలా ఇలాంటి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నా.